ఓం నమః శివాయ. ఓం నమో శ్రీ మహాలక్ష్మీదేవ్యే నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. నమస్కారం. ఈరోజు 2024వ సంవత్సరం జూన్ నెల 21వ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర జ్యేష్ఠ శుద్ధ చతుర్దశి పౌర్ణమి, భృగువాసరే శుక్రవారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం 1:44 అయింది. ప్రతిరోజులాగానే ఈరోజు కూడా భక్తుని నోట భగవంతుని పాట పునశ్చరణ పాట సంఖ్య 346. ఈరోజు 346వ రోజు, 346వ భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. లవకుశ సినిమా కోసం కొసరాజు వారి సాహిత్యం, ఘంటసాల మాస్టారు తమ స్వీయ సంగీత నిర్వహణలో గానం చేసిన ఈ చక్కని సినీ భక్తి గీతాన్ని ఇప్పుడు పాడుకుని ఆనందిద్దాం. ఒక గొప్ప తాత్విక దృష్టితోటి వ్రాసినటువంటి చక్కని పాట. ఏ నిమిషానికి ఏమి జరుగును, ఎన్నేళ్ళైనా ఎన్నాళ్ళైనా ఉండేటువంటి అజరామరమైనటువంటి చక్కని గీతం ఇప్పుడు మనం పాడుకుని ఆనందిద్దాం. ఈ పాట నిడివి 4 నిమిషాల 22 సెకండ్లు. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు ఊహించెదరు, ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు ఊహించెదరు. విధి విధానమును తప్పించుటకై ఎవరు సాహసించెదరు, ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు ఊహించెదరు. కంచయ నిజముగా చేను మేసిన కాదను వారెవరు, రాజే ఇది శాసనమని పల్కిన ప్రతిఘటించు వారెవరు.
ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు హించెదరు. కరుణామయులిది కాదనలేరా, కఠిన కార్యమనబోరా. సాధులకెప్పుడు వెతలేనా, తీరని దుఃఖపు కథలేనా. ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు హించెదరు. ఇనకులమున జనించిన నృపతులు ఈ దారుణము సహించెదరా. విను వీధిని శ్రేణులుగా నిల్చి విడ్డూరముగా చూచెదరా. ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు హించెదరు. ఎండ కన్ను ఎరుగని ఇల్లాలికి ఎందుకు ఈ వనవాసాలు? తరచి చూచిన బోధపడవులే దైవ చిద్విలాసాలు. ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు హించెదరు. అగ్ని పరీక్షకే నిల్చిన సాధ్విని అనుమానించుట న్యాయమా? అల్పుని మాటయే జనవాక్యమ్మని, అల్పుని మాటయే జనవాక్యమ్మని అనుసరించుటే ధర్మమా? ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు హించెదరు. విధి విధానమును తప్పించుటకై ఎవరు సాహసించెదరు? ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు హించెదరు, ఎవరు హించెదరు. ధన్యవాదాలు. మరొక రోజు మరొక భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. అంతవరకు సెలవు తీసుకుంటున్నాను. ఇదే పాటను సంగీత బాణీలో, స్టార్ మేకర్ సంగీత బాణీలో కూడా పాడి నేను వినిపించడానికి ప్రయత్నం చేస్తాను. అంతవరకు సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు. సెలవు.